కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నీట్లు గంగాధర్ షబ్బీర్ అలీ కాలనీలో పాత రాజంపేట శారంపల్లి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నీటు గంగాధర్ మాట్లాడుతూ వార్డు ప్రజల కోసం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని, తక్షణమే నీటి అవసరాల కోసం ఒక వాటర్ ట్యాంకును అవసరం ఉన్న చోట్ల మినీ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తానని అన్నారు. డ్రైనేజీ, వీధి దీపాలు, కొత్త సీసీ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేస్తానని, నేరాల నియంత్రణకు ముఖ్య సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, వార్డు ప్రజల కోసం మూడు నెలలకు ఒకసారి వైద్య శిబిరం ఏర్పాటు చేస్తానని, అర్హులైన వారికి వృద్ధాప్య, వికలాంగుల, వితంతు, బీడీ కార్మికులకు పెన్షన్లు ఇప్పిస్తానని, గతంలో నేను మాజీ సర్పంచ్ చేసిన అనుభవం ఉందని, కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నుండి ఆరవ వార్డు కౌన్సిలర్ గా అవకాశం ఇచ్చారని, మీ యొక్క అమూల్యమైన ఓటు చేతి గుర్తుకు ఓటు వేసి నన్ను అఖండ భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను చేతులెత్తి వేడుకుంటున్నారని అన్నారు.
ఎందుకంటే జనం ఎక్కువ ఈయనే ఉంది. పాత రాజంపేట కంటే జనము ఇక్కడనే ఎక్కువ ఉంది.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, షబీర్ అలీ గారి నాయకత్వం ఇట్టుగా.
अपना साल से अपना शबीर साहब आया तो काम काम चालू हुआ। ये पाइपलाइन भी साफ चालू है, वो रोड का काम आ रहा है, पूरा काम चालू है
చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, చేతి గుర్తుకే. షబీర్ అలీ గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం.
పార్టీ చేతి గుర్తుకే, షబీర్ అలీ నాయకత్వం, షబీర్ అలీ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ షబీర్ అలీ గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
గెలిపిద్దాం. షబ్బీర్ అలీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలో గల ఆరవ వార్డులో సరంపల్లి పాతరాజంపేట్ షబ్బీర్ అలీ గారి కాలనీలో ఈరోజు ప్రచారం జరుగుతుంది. ఈ ఈ నా అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు షబ్బీర్ అలీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ యొక్క షబ్బీర్ అలీ కాలనీ చాలా వెనుకబడిన కాలనీ. ఈ యొక్క కాలనీ అభివృద్ధికి నేను శాయశక్తులా కృషి చేసి తన వంతుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సహకారంతో, సీతక్క గారి సహకారంతో మరియు షబ్బీర్ అలీ గారి సహకారంతో ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఈ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. సరంపల్లి గ్రామంలో మంచినీటి సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, మురుగునీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మందికి రాలేవు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే విధంగా ఎంతో కృషి చేసి ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఏది అయినా కానీ కంపల్సరిగా చేయించి ఇప్పిస్తానని నేను అందరికీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఒక్కసారి ఈ ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి దయచేసి అందరు కలిసి నన్ను గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుచున్నాను. గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పాతపేట గ్రామంలో మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉన్నది. పెద్ద వరద కాలువ వస్తుంది. ఆ వరద కాలువతోటి చాలా ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. మొత్తానికి ఆ వర్షం వస్తే బయటకు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితి ఉన్నది. కావున నేను గౌరవ షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఆ యొక్క మురికి కాలువను మరియు లెవెన్ కేవీ లైన్ కూడా మధ్యలో ఉన్నది. అట్లాంటి మెయిన్ మెయిన్ సమస్యలు, అలాగే సీసీ రోడ్లు, ముఖ్యమైన సమస్యలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తానని అందరి ప్రజలను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరూ ఆశీర్వదిస్తే నేను ఈ ఎలక్షన్లో గెలుస్తా. ఇవన్నీ వాగ్దానాలు కూడా వెంటనే వెంటనే ఒకదాని ఒకటి ఒకదాని తక్షణ సహాయం ఏది కావాలంటే మంచినీటి కావాలి. మంచినీటి సమస్య ముఖ్యంగా ఏడుంటే వెంటనే చేస్తానని, మరియు విడతల వారీగా ఏ సమస్య అయితే తీవ్రంగా ఉందో దాన్ని ముందుగా తీసుకుంటాను. తర్వాత విడతల వారీగా ప్రతి సమస్యని కూడా చేసి చూపిస్తానని దయచేసి అందరూ పాతరాయంపేట గ్రామ ప్రజలు, ఆరో వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి చేతి గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆరో వార్డు కామారెడ్డి మున్సిపాలిటీలో ఆరో వార్డు మేము సరంపల్లి, పాతరాయం రెండు గ్రామాలు కలిసి ఒక వార్డు చేయడం జరిగింది. కాబట్టి గతంలో మేము మాది గ్రామ పంచాయతీలే కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీలో కలిసి నుంచి మాకు అనేక తిప్పలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మాకు వార్డు మాకు సరంపల్లి కానీ మా పాతరాయం గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏంటంటే ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్, ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ ఇంత నిధులు వచ్చేటివి. కాబట్టి ఇప్పుడు ఒకటే కౌన్సిలర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌన్సిలర్ కూడా గత సంవత్సరం పోయిన సంవత్సరం ఒక పీరియడ్ గడిచిపోయింది మాది మున్సిపల్లో కలిసి. ఆ ఒక పీరియడ్లో టీఆర్ఎస్ మనిషి గెలవడం జరిగింది. కానీ మా పాత రాజంపేటలో మాత్రం ఆయన చేసిన రూపాయి పని కూడా లేదు. సరంపల్లిలో కూడా చాలా మేము మా సరంపల్లి కూడా చాలా తక్కువనే. ఆయన ఏమంటే ఏం చేయలేదు. నేను మేము ప్రచారం కొద్ది కూడా లాస్ట్ ఇయర్ ఏం పనులు కాలేదంటే లాస్ట్ ఇయర్ ఆ ప్రభుత్వం ఉంది, ఆ క్యాండిడేట్ ఉండు. ఇప్పుడు మాత్రం చేయి గుర్తు స్టేట్ల ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా షబీర్ అలీ సారు నాయకత్వంలో జరుగుతుంది అని చెప్పి ప్రజలకు చెప్పడం జరుగుతుంది. గత గత సంవత్సరంలో ఐదు సంవత్సరాల క్రితమే మా పాతరాజంపేటలో డ్వాక్రా సంఘం వాళ్లకు మహిళా బిల్డింగ్ కట్టించడం జరిగింది. పోయిన ప్రభుత్వం వాళ్ళు వాళ్లకు ఒక్క బిల్లు కూడా రాలేదు ఇప్పటికి. ఆరు లక్షలు ఏమైంది. ఆమె ఒక పెంటమ్మ అని ఒక మహిళ పాపం, ఆమెకు బిల్లు రాలేదు ఇప్పటికి. ఆ రాని బిల్లు కూడా మొన్న సారు మా ఆరో వార్డుకు ప్రోగ్రామ్ ఇచ్చిండు షబీర్ అలీ సారు. ఇప్పుడు మనం ఉన్న కాలనీ కూడా వచ్చిండు సార్కు. మేము మహిళలందరూ డాక్టర్ గ్రూప్ వాళ్ళు మొరబెట్టుకుంటే సారు ఆ బిల్లు వచ్చే ప్రయత్నం చేస్తే కానీ ప్రస్తుతం బిల్లు మధ్యలో ఆగిపోయింది. కంప్లీట్ చేయడానికి ఐదు లక్షల రూపాయలు సారు వెంటనే ఎంపీ నిధులకి వెళ్ళి సారు కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మాకు పనులు అవుతున్నాయి. కాబట్టి మా టోటల్ ఆరో వార్డుల అక్కడ సరంపల్లి కానీ పాతరాయంపేట కానీ మనం ఉన్న షబీర్ అలీ కాలనీ కానీ ఇప్పుడు మనం ఉన్న ప్రస్తుత కాలనీ కూడా గత సంవత్సరము సారు ఫస్ట్ రాజశేఖర్ సీఎం టైంలో ఫస్ట్ సారు విద్యుత్ శాఖ మంత్రి ఉన్నప్పుడు సారే ఇక్కడ వంద ఎకరాల భూమిని వంద ఎకరాల భూమిని సారు ప్రభుత్వంకు తీసుకొని రైతులకు ఉండే చిన్నమల రైతుల దగ్గర తీసుకొని ఇరవై ఎకరాలు ఇక్కడ పక్కకే టూ ట్వంటీకి సబ్స్టేషన్కి ఇచ్చిండు. ఇది ఎనభై ఎకరాలు హౌసింగ్ కేటాయించిండు. కేటాయించి ఇక్కడ నాలుగు ఒక పద్దెనిమిది వందల ప్లాట్స్ కేటాయించడం జరిగింది. ఆ పద్దెనిమిది వందల నాలుగు వందల ఇండ్లు అప్పుడు ప్రభుత్వమే నిర్మించింది. ఇప్పుడు నాలుగు వందల మంది ఇక్కడ ఇక్కడ నివసిస్తుండ్రు. వాళ్లకు గత పదేళ్ల నుంచి ఏమంటే ఏం లేదు. కాబట్టి మళ్ళీ సారే మొన్న వచ్చేసి ఇగో మనం ఇక్కడ నిలబడ్డం ఈ రోడ్డు పైన, ఈ రోడ్డు ముప్పై లక్షల రోడ్డు ఇచ్చింది. రోడ్డు వరకు చాలా అయింది. పైప్ లైన్లు లేవు, డిస్ట్రిబ్యూట్ లైన్లు ఏంటంటే స్పాట్ల అక్కడ కరెంటు నీళ్ళ వాళ్ళకు సంబంధించిన అధికారులకు ఫోన్ చేసి ఆ తెల్లవారే పైప్ లైన్ వేయడం జరిగింది. కరెంటు పోల్స్ లేవు, లైట్లు చీకట్లు ఉన్నామంటే వాళ్ళకు కూడా వేయడం జరిగింది. ప్లస్ ఈ కాలనీ గురించి గత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు సీఎం గారి సోదరుడు కొండలరెడ్డి సార్ ఈ కాలనీకి వచ్చి తిరిగిపోయి కొండలరెడ్డి సార్ కూడా మా సార్కు షబీర్ అలీ సార్కు ఈ కాలనీ రిపోర్ట్ ఇచ్చిండు. షబీర్ గారు ఆ కాలనీ బాగా వెనకబడ్డది, వాళ్ళకి ఏం వసతులు ఇవ్వంటే సార్కు చెప్తే సార్ ఇప్పుడు ఈ కాలనీ పట్టించుకుంటారు. రేపు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ మా గంగాధర్ నిట్టు గంగాధర్, ఆయనకు మంచి అనుభవం ఉంది. ఆయన గతంలో పోయిన సర్పంచ్ చేసిండు, మాజీ సర్పంచ్ చేసిండు, అప్పుడు కూడా సరంపల్లిని మంచి అభివృద్ధి చేసిండు. కాబట్టి ఇప్పుడు మా <clears throat> candidate నిట్టు గంగాధరు చేతి గుర్తు, ఆ చేతి గుర్తే అందరం కలిసి చేతి గుర్తు గెలిపించుకుందాం. చేతి గుర్తు గెలిపించుకుంటేనే మనకు ఈ పెండింగ్ పనులన్నీ జరుగుతాయి. కాబట్టి ధన్యవాదాలు.